బికాస్ ఆఫ్ దిస్ ఆత్మిక్ ప్రిన్సిపల్ స్పిరిట్ బిహైండ్ స్టాండింగ్ ఆన్ ద స్క్రీన్ యు ఆర్ ఏబుల్ టు ఎక్స్పీరియన్స్ దిస్ ఆల్ రిఫ్లెక్షన్ రియాక్షన్ రీసౌండి ఎవరీథింగ్ హస్ గాట్ ది కాంబినేషన్ ఆఫ్ దిస్ త్రీ రియాక్షన్ ది కనెక్టింగ్ రియాలిటీ అనేటువంటి ఆత్మ ఇస్తుంది ఒకటి ఆత్మ ఇస్ ఇట్ రియాలిటీ ఆ రియాలిటీని ఇనాడ మర్చిపోతున్నాం మనము వి హావ్ ఫర్గాటన్ దిస్ అల్టిమేట్ రియాలిటీ కొని రిఫ్లెక్షన్ ని చూస్తున్నాము వి గో బై రిఫ్లెక్షన్ రియాక్షన్ ని చూస్తున్నాము రీసౌండ్ వింటున్నాము వి లిసన్ టు ది రీసౌండ్ దీంతోనే మనం ఆనందించాలి and we feel satisfied with that aithi <laughs> ఒక యాక్షన్ ఉంటే కదా రియాక్షన్ వస్తుంది అది యు కెనాట్ హావ్ రియాక్షన్ విదౌట్ యాక్షన్ ఒక సౌండ్ ఉంటే కదా రీ సౌండ్ వస్తుంది అది యు కెనాట్ హావ్ రీ సౌండ్ సౌండ్ కరెక్ట్ ఈ సౌండ్ ఎక్కడో ఉంటుంది అది దేర్ లైస్ ద సౌండ్ సంవేర్ కానీ అది సర్వత్రా ఉండేటువంటిది అయినప్పటికీ మన గోచరం కావటం లేదు సౌండ్ ద సౌండ్ ఇస్ ఎవరీవేర్ యు డోంట్ సీ అంటే ఎప్పుడు దీన్ని నేను చూడగలను హౌ డు యు ఏబుల్ టు సీ పరిపూర్ణ విశ్వాసంతో మనం పెట్టుకొని దెన్ యు స్ట్రాంగ్ ఫెయిత్ పవిత్రమైన ప్రేమతో ది সেক্রেట్ లవ్ ప్రేమతో సెల్ఫ్లెస్ లవ్ దేవుడిని నువ్వు చింతిస్తే తప్పకు నీకు సాక్షాత్కరిస్తుంది ఈ ప్రేమ తత్వం ది టోటల్ ఫేత్ స్ట్రాంగ్ ఫేత్ సెల్ఫ్లెస్ లవ్ యు కెన్ ఎక్స్‌పీరియన్స్ ది డివినిటీ ఆల్ ఓవర్ కానీ భగవంతుని ని పేరు పొందుతున్నావు

నమ్మకమే లేనప్పుడు దేన్ని నీవు అనుభవించగలవు విదౌట్ ఫెయిట్ ఎక్స్పీరియన్స్ మొట్టమొదటి నమ్మకం కావాలి ఫస్ట్ ఫైస్ అది ఏ పునాది